టాలీవుడ్లో సంచలనం సృష్టించిన సినీ నటి Prathyusha మృతి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నిందితుడు సిద్ధార్థ రెడ్డి, Prathyusha తల్లి సరోజినీదేవి దాఖలు చేసిన క్రిమినల్ అప్పీళ్లపై సుప్రీంకోర్టు విచారణ పూర్తి చేసింది. తీర్పును రిజర్వ్ చేసింది.
సినీ నటి Prathyusha కేసు మరోసారి తెరపైకొచ్చింది. హైకోర్టు విధించిన జైలు శిక్షను సవాల్ చేస్తూ నిందితుడు గుడిపల్లి సిద్ధార్థరెడ్డి నిందితుడికి విధించిన శిక్షను పెంచాలంటూ Prathyusha తల్లి సరోజినీదేవి దాఖలు చేసిన క్రిమినల్ అపీళ్లపై జస్టిస్ రాజేష్ బిందల్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ పూర్తి చేసింది. తమ తీర్పును రిజర్వ్ చేసింది. ఐదేళ్లలో పదకొండు సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు Prathyusha. వరుస ఆఫర్లతో ఫుల్ బిజీగా ఉన్న సమయంలోనే అందరికీ ఊహించని షాక్ ఇచ్చింది. రెండు వేల రెండు ఫిబ్రవరిలో Prathyusha చనిపోవడం అందరినీ కలచివేసింది. Prathyusha, సిద్ధార్థరెడ్డి హైదరాబాద్లో ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి ప్రేమించుకున్నారు. ఇంటర్ పూర్తయిన తర్వాత Prathyusha సినిమాల్లోకి వెళ్ళగా సిద్ధార్థరెడ్డి ఇంజనీరింగ్లో చేరాడు. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున ఇద్దరు విషం తాగిన పరిస్థితిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. Prathyusha ఇరవై నాలుగున చనిపోగా చికిత్స అనంతరం మార్చి తొమ్మిదిన సిద్ధార్థరెడ్డి డిశ్చార్జ్ అయ్యారు. అయితే కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగినట్లు పరీక్షల్లో గుర్తించారు. కేసు విచారణ అనేక మలుపులు తిరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపిన సిబిఐ నిందితుడిపై త్రీ not six ఆత్మహత్యకు పురిగొల్పడం, త్రీ not nine ఆత్మహత్యకు ప్రయత్నించడం సెక్షన్ల కింద ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాంతో నిందితుడు సిద్ధార్థరెడ్డికి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష, ఐదు వేల జరిమానా విధిస్తూ రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడున తీర్పిచ్చారు. ఈ కేసులో సిద్ధార్థ హైకోర్టును ఆశ్రయించగా జైలు శిక్షను రెండేళ్లకు తగ్గిస్తూ జరిమానాను యాభై వేలకు పెంచుతూ రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన తీర్పు వెలువరించింది. దీంతో సిద్ధార్థరెడ్డి, Prathyusha తల్లి సరోజినీదేవి రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టులో అప్పీళ్లు దాఖలు చేశారు. కొన్నాళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ కేసు ఎట్టకేలకు నిన్న విచారణకొచ్చింది. నిందితుడి శిక్షను పెంచాలని Prathyusha తల్లి సరోజినీదేవి పిటిషన్ వేస్తే హైకోర్టు తీర్పును సవాల్ చేశాడు సిద్ధార్థరెడ్డి. జస్టిస్ రాజేష్ బిందల్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇప్పుడు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందనేది అందరిలోనూ ఆసక్తి నెలకొంది.